So JanLokpal survey సంస్థ ఇటు జార్ఖండ్లో కూడా సర్వే చేయడం అనేది జరిగింది. ఐదు రాష్ట్రాల ఎన్నికలు సమాపిస్తున్న వేళ జార్ఖండ్లో కూడా తను సంచలన సర్వే చేశారు. సో జార్ఖండ్లో రీసెంట్గా ఈడీ అధికారులతో డైరెక్ట్ ఏకంగా సీఎంని కూడా అరెస్టు చేయడం అనేది కూడా జరిగింది. సో సీఎం అరెస్ట్ తర్వాత జార్ఖండ్లో రాజకీయాలు ఏ విధంగా మారిపోయాయి, మరి కావాలని బీజేపీ కుట్రమని నన్ను అరెస్ట్ చేయించిందని చెప్పేసి కూడా మాజీ సీఎం చెప్పడం అనేది జరిగింది. సో ఈ ఈడీల ఇష్యూ కావచ్చు, తర్వాత అవినీతి ఆరోపణలో కూరుకుపోయినటువంటి సర్కార్ని గద్దె దించుతారా, మరి భారతీయ జనతా పార్టీకి ఎక్కడ ఏమైనా అవకాశం ఇస్తారా, మరి జన్ లోక్పాల్ సర్వేలో తేలినటువంటి నిజాలు ఏంటనేది చూద్దాం. సో మొత్తానికి చూసుకున్నట్టయితే జార్ఖండ్లో దాదాపుగా ఎనభై ఒకటి అసెంబ్లీ స్థానాలు. ఈ ఎనభై ఒకటి అసెంబ్లీ స్థానాల్లో ఇండియా కూటమికి ఇండియా కూటమికి ఎన్డీఏ కూటమికి దాదాపుగా అంటే ఇక్కడ నలభై రెండు స్థానాలు ఎవరికైతే వస్తుందో డెఫినెట్గా వాళ్ళు అధికారం చేపట్టే అవకాశాలు ఉంటాయి. సో ఎన్డీఏ కూటమిలో దాదాపుగా నలభై తొమ్మిది నుంచి యాభై రెండు స్థానాలు ఇవ్వడం అనేది జరిగింది. సో మళ్ళీ జార్ఖండ్లో ఈసారి ఎన్డీఏ కూటమికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇండియా కూటమి చూసుకున్నట్టయితే ఈ కేవలం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు స్థానాలకు మాత్రమే పరిమితం కావడం అనేది జరిగింది. మిగిలిన వారికి చూసుకున్నట్టయితే రెండు నుంచి ఐదు స్థానాలు మాత్రమే ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ మెజార్టీ స్థానాలు చూసుకున్నట్టయితే ఎన్డీఏ ప్రభుత్వానికి ఎక్కువగా ఉంది. సో ఈసారి అక్కడ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ జార్ఖండ్లో మరి జన్లోక్పాల్ సర్వే చేపట్టినటువంటి సర్వే సంస్థ ఎంతవరకు నిజమవుతుంది అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.